అండ్ మీరు రైజ్ చేసినటువంటి పాయింట్స్ కూడా చాలా ముఖ్యమైనవి. అటు కశ్మీర్ కానీ ఇటు మణిపూర్ కానీ చాలా సున్నితమైన సమస్యలు సార్. వీటిని ఈ దశలో, అంటే ఈ త్రీ పాయింట్ జీరో అనే దశలో గనక అధిగమించలేకపోతే ఇంకెప్పటికీ ఇవి మనం ఈ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయలేం. మొన్నటికి మొన్న ఐదు వందల కమాండోల్ని దించారు కశ్మీర్లో. అంటే ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది సిద్ధం చేశారు, దాన్ని ఇంప్లిమెంట్ కూడా చేస్తూ ఉన్నారు, అగ్రెసివ్గా ముందుకు వెళ్తూ ఉన్నారు. మణిపూర్ సమస్య మాత్రం ఇంకా అలాగే ఉందా అని అనిపించక మానట్లేదు. ఎందుకంటే రాహుల్ గాంధీ విజిట్ చేస్తున్నారు అండ్ విపక్ష నేతలందరూ కూడా దానిపైన రకరకాల గేమ్స్ ఆడుతూ ఉన్నారు. కానీ అధికార పార్టీకి సంబంధించినటువంటి గ్రౌండ్ లెవెల్ పర్యటనలు కానీ పర్యవేక్షణలు కానీ కనిపించట్లేదు. బట్ చేస్తున్నారు, బట్ అది కనిపించట్లేదు. దాన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఆ శివగారు, చాలా పనులు కనపడవలసిన అవసరం. మనలో చాలా మంది ఏమనుకుంటామంటే ఏం చేస్తున్నారో చెప్పండి, మాకేమీ కనిపించటం లేదు అనుకుంటారు.
<laughs>
చాలా సందర్భాల్లో నిజమైనటువంటి వ్యూహము మీకు చరిత్రలో ఒక ఉదాహరణ ఇస్తాను.
ఉమ్,
చరిత్రలో ఆ బిజాపూర్ మహారాణి తన యొక్క అత్యంత సమర్థవంతుడైనటువంటి, బలవంతుడైనటువంటి సైనికుడైనటువంటి సేనాధిపతి అయినటువంటి అఫ్జల్ ఖాన్ ని పంపించింది. అఫ్జల్ ఖాన్ బయలుదేరే ముందు ఛత్రపతి శివాజీ తండ్రి అయినటువంటి షహాజీ భోన్స్లేని జైల్లో పెట్టాడు.
ఉమ్,
తండ్రిని ఖైదుగా ఉంచుకుని అతను శివాజీ రాజ్యం మీదకి దాడి చేశాడు. ఈ దాడి చేస్తున్నటువంటి సమయంలో అతని పథకం ఏంటంటే ఛత్రపతి శివాజీని మైదాన ప్రదేశంలో తీసుకుని రావాలి. ఎందుకంటే శివాజీ సైన్యం చాలా తక్కువ. మైదాన ప్రాంతంలో వస్తే ఆయనది లక్షల్లో ఉంది, ఈయనది వేలల్లో సైన్యం ఉంటుంది. కాబట్టి శివాజీని సులువుగా ఓడించవచ్చు, బందీగానన్నా కానీ చంపేసి కానీ అతని తలను తీసుకుని వెళ్ళవచ్చు అన్నది అఫ్జల్ ఖాన్ ప్లాన్. సో అఫ్జల్ ఖాన్ ఈ ప్రయత్నంలో భాగంగా పండరీపుర దేవాలయాన్ని, కొల్హాపూర్ లక్ష్మీబాయి దేవాలయాన్ని, అనేక అనేక పవిత్ర తుల్జా భవానీ మందిరాన్ని, వీటన్నిటిని ధ్వంసం చేసుకుంటూ ప్రజలను ఇది చేసుకుంటూ రకరకాల ఇవి చేసుకుంటూ వస్తాడు. అతని లక్ష్యము శివాజీని మైదానంలోకి రప్పించాడు. శివాజీ మైదానంలో రాకుండా అఫ్జల్ ఖాన్ ని కొండ ప్రాంతాల్లో రప్పిస్తే అతని సైన్యము స్ప్రెడ్ అవుట్ అవుతుంది, అక్కడ అతన్ని చంపటం సులువు, ఓడించటం సులువు అన్నది శివాజీ వ్యూహం. సో శివాజీ ఏం చేస్తున్నాడు, శివాజీ ఏం చేస్తున్నాడు అని చెప్పి సర్వసాధారణ ప్రజానీకం కూడా తిట్టడం మొదలుపెట్టారు.
<laughs>
శివాజీ యొక్క సైనికులకి కూడా అర్థం కాలేదు, ఏమిటి మన శివాజీ పోతే పోయింది, ప్రాణాలు పోతే పోయింది, రంగంలో దుంకి తాడో పేడో తేల్చుకోవాలి, పండరీపురాన్ని ధ్వంసం చేశారు, ఇంకోటి ధ్వంసం చేశారు, మనం ఏమిటి ఇలా ఉన్నాము అని చెప్పి చాలా మంది శివాజీ అనుచరులకు కూడా శివాజీ వ్యూహం ఏమిటో అంతుపట్టలేదు.
ఉమ్,
ఛత్రపతి శివాజీ వాస్తవానికి భయపడుతున్నట్టుగా నటించడం మొదలుపెట్టి, అమ్మో అఫ్జల్ ఖాన్తో నేను ఇక్కడ యుద్ధం చేయగలను, మనం ఏం చేయగలము అన్నటువంటి ఒక ఇంప్రెషన్ ఇవ్వడం ప్రారంభించారు.
హ్మ్.
చివరికి అఫ్జల్ ఖాన్ ఓవర్ కాన్ఫిడెన్స్ లో కొండ ప్రాంతాల్లో శివాజీని బందీ చేసుకోవడం కోసం వస్తారు. ఆ ప్రతాప్గఢ్, బహుశా విశాల్గఢ్ కోట అనుకుంటాను, ఆ కోట ప్రతాప్గఢ్ కోట బహుశా కోట మైదానం ప్రాంతంలో టెంట్ వేసి ఆ టెంట్ లోపల శివాజీను అఫ్జల్ ఖాన్ కలవాలి.
ప్రతాప్ గారు.
తర్వాత ఏం జరిగిందో మీకు తెలుసు. అఫ్జల్ ఖాన్ సైన్యం పరిస్థితి ఏంటి, అఫ్జల్ ఖాన్ పరిస్థితి ఏంటి, అతన్ని ఎలా చంపారు, ఇవన్నీ మనకి తెలుసును. చాలా సందర్భాల్లో పని జరుగుతున్నప్పుడు, ఒక వ్యూహ రచన చేస్తున్నప్పుడు అన్ని విషయాలు ప్రజలకి బహిరంగంగా తెలిసేలాగా చెప్పరు. మనము జానపద సినిమాల్లో చూసినప్పుడు నీకు ఎవ్వరికీ తెలియకుండా పరమరహస్యం చెప్తాను విను అని చెప్పి అతను చిట్ట చివరి క్లాస్లో కూర్చున్నటువంటి ప్రేక్షకుడు కూడా వినపడేలాగా గట్టిగా చెప్తాడు.
హ్మ్.
పరిపాలన ఆ రకంగా ఉండదు. పరిపాలనలో చాలా విషయాలు అయిన తరువాత కానీ తెలియవు. బాలాకోట్ జరిగిన తరువాత కానీ ప్రజలకు తెలియదు. సర్జికల్ స్ట్రైక్స్ జరిగిన తరువాత కానీ తెలియలేదు. ఆర్టికల్ త్రీ సెవెంటీ పార్లమెంట్ లో ప్రవేశపెట్టి ఆమోదించే లోపల మిగతా వాళ్ళకి అర్థమయ్యే లోపల ఆర్టికల్ త్రీ సెవెంటీ వెళ్ళింది.
రియాక్ట్ అయ్యే టైం కూడా లేదు.
రియాక్ట్ అయ్యే టైం ఇవ్వలేదు. అయోధ్యకి సంబంధించిన తీర్పు వచ్చిన తరువాత ఏ రకంగా జరిగింది మనందరం చూసాం. త్రీ సెవెంటీ తరువాత పరిస్థితులు, కాశ్మీర్ని రెండుగా విభజించి లదాఖ్ను వేరు చేయటము, ఆ జమ్మూ కాశ్మీర్లని కలిపి ఉంచడము, జమ్మూ కాశ్మీర్లో కూడా ఎన్ని పనులు చేశారు. ఇటు ఈ ఈ రకంగా మీరు నార్త్ ఈస్ట్ కావచ్చును, మణిపూర్ కావచ్చును. ఇప్పుడు మీకు కనిపిస్తున్నటువంటి ఇది మీకు శాశ్వతంగా ఉంటుంది అని, లేకపోతే ఏమీ జరగడం లేదని కానీ మనం పోనవసరం లేదు. ఏమీ జరగకుండా ప్రభుత్వము కేవలము ఒక గదిలో తలుపేసుకుని కూర్చుని, సరే గడిచినంత కాలం గడుస్తుంది, నా ఐదేళ్లు నేను బ్రెడ్ బటర్ జామ్ తింటూ ఉందాము అని చెప్పి అనుకునేటటువంటి వ్యక్తి నరేంద్ర మోదీ కాదు. ఈ విషయంలో సందేహం మనం పెట్టుకోనక్కర్లేదు. రెండవది, ఆయన ఏమీ మాట్లాడటం లేదంటే ఏదో జరుగుతున్నట్టుగా అర్థం చేసుకో.
ఇది గతంలో <clears throat> ఆయన యొక్క చరిత్ర చూసుకుంటే అర్థమైపోతుంది.
ఆ నరేంద్ర మోదీ యొక్క వ్యూహాలు నిజానికి సంకీర్ణ ప్రభుత్వం ఒక చిల్లుల జల్లెడలాగా ఉంటుందండి.
హ్మ్.
సంకీర్ణ ప్రభుత్వాల్లో చిల్లుల జల్లెడలాగా మీరు ఆ పైనుంచి పోస్తే కింద నుంచి మొత్తం కారిపోతాయి.
అవును.
అలాంటిది మోదీ ప్రభుత్వం వచ్చి రెండు నెలలైంది, ఆరేడు పార్టీల వాళ్ళు మంత్రులుగా ఉన్నా కూడాను చిన్న వార్త కూడా బయటకి రాకుండా కాపాడగలుగుతున్నారు. పూర్తి మెజారిటీ ఉన్నప్పుడు ఏ రకంగా రహస్యాల్ని కాపాడగలిగారు? ఈరోజు కాపాడగలుగుతున్నారు.
సేమ్ అలాగే.
కాబట్టి మీకు ఇదే ఇండికేషన్, మణిపూర్లో ఏం జరుగుతోంది అన్నది మీకు ఫలితం కావాలి కానీ ఏదో చేస్తున్నట్టు కనిపించటము.
హ్మ్.
చాలా మంది ఏమంటారంటే ఏదో చేస్తున్నట్టు కనిపించాలి అని అనుకుంటారు.
సో దీన్నే విపక్షాలు కూడా ఈ అన్రెస్ట్ ని క్రియేట్ చేయడానికి వీటినే ఉప- ఉపయోగించుకుంటున్నాయి అన్నమాట.
విపక్షాలు తొందరపాటులో తప్పు తప్పటడుగులు వేస్తారు. మీరు జాగ్రత్తగా గమనించండి. నరేంద్ర మోదీకి నరేంద్ర మోదీ గత పది సంవత్సరాల జీవితమే కాదండి, నరేంద్ర మోదీ అంతకు ముందు ఒక ఇరవై సంవత్సరాలు భారతీయ జనతా పార్టీకి ఆ ఫుల్ టైం ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేశారు. అంతకుముందు ఇరవై సంవత్సరాలు ఆయన ఆర్ఎస్ఎస్ ప్రచారకంగా పనిచేశారు. నరేంద్ర మోదీ యొక్క జీవితంలో మీరు కనుక ఆయన లైఫ్ చూస్తే మూడు క్లియర్ ఫేజెస్ ఉన్నాయి.
అవును.
పన్నెండు సంవత్సరాలు ముఖ్యమంత్రి, పది సంవత్సరాలు ప్రధానమంత్రి, ఇరవై రెండు సంవత్సరాలు, ఈ ఇరవై ఏళ్ళు ఒక పీరియడ్. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎనభై నుంచి ప్రారంభించి ఆ రెండు వేల ఒకటి వరకు ఉన్నటువంటి పీరియడ్ ఏదైతే ఉందో ఇది ఆయన బీజేపీ ఫుల్ టైమర్ గా పనిచేశారు. అంతకుముందు ఆయన అరౌండ్ లేట్ సిక్స్టీస్ నుంచి ఆర్ఎస్ఎస్ ప్రచారకంగా పనిచేశారు. ఇరవై ఏళ్ళు ప్రచారకంగా మొత్తం గుజరాత్ అంతా పనిచేశారు. ఇరవై సంవత్సరాలు పార్టీ యొక్క ఆర్గనైజింగ్ సెక్రటరీగా ముందు గుజరాత్లో, తర్వాత యావత్ భారతదేశంలో పనిచేశారు. ఆ తరువాత ఇరవై సంవత్సరాలుగా ఆయన అధికార బాధ్యతల్లో.
హ్మ్.
కాబట్టి గమనించవలసిన విషయం ఏంటంటే నరేంద్ర మోదీ అనేటటువంటి వ్యక్తికి ఉన్నటువంటి ఈ అనుభవాన్ని మీరు అతని యొక్క వర్కింగ్ స్టైల్ తెలిసినటువంటి వాళ్ళు, ఆయన సైలెంట్ గా ఉన్నారు, ఒక విషయం గురించి మాట్లాడటం లేదు అంటే ఆ విషయం మీద చాలా వేగంగా పని ఏదో జరుగుతోంది అన్నది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే గత పది సంవత్సరాలు మనం అదే చూసాం.
ఎస్ ఎస్ అయితే మోదీ
ఆయన ఏం చేస్తున్నారో తెలియడం లేదు కాబట్టి కంగారులో కాంగ్రెస్ పార్టీ మోదీ మాట్లాడటం లేదు, మోదీ అలా చేయటం లేదు, రాహుల్ గాంధీ హడావిడి చేస్తున్నారు. ఈ హడావిడిలో వీళ్ళు ఎర్రర్స్ చేస్తారు. మీరు జాగ్రత్తగా గమనించండి.
హ్మ్, హ్మ్.